ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని మూకాంబిక గుడి వీధిలో నివాసం ఉంటున్న గంగినేని హరేంద్ర నాయుడు సునీతల ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడి సుమారు 55 సవర్ల బంగారం, 3 లక్షల రూపాయల నగదు, వెండి వస్తువులు అపహరించిన సంఘటన శనివారం చోటు చేసుకుంది. హరేంద్ర నాయుడు తన కుటుంబ సభ్యులతో కలిసి గూడూరులో జరిగిన జగన్నాథ రథయాత్రకు వెళ్లి రాత్రి 9 గంటలకు ఇంటికి వచ్చి చూడగా తలుపులు తెరిచి ఉండడం చూసి ఇంట్లోకి వెళ్లి చూడగా చోరీ జరిగినట్లు గుర్తించారు. ఈ మేరకు పోలీసులకు సమాచారం అందించడంతో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, సిఐ బాబీలు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా బాధితుడు హరేంద్ర నాయుడు మాట్లాడుతూ బీరువాలో ఉన్న తమకు సంబంధించిన 30 సవర్ల బంగారం, 50,000 రూపాయల నగదు, వెండి వస్తువులతో పాటు తమ స్నేహితురాలు ఎన్ సునీతకు సంబంధించిన 25 సవర్ల బంగారం, 2.5 లక్షల నగదును ఈ చోరీలో అపహరించుకు వెళ్లినట్లు వెల్లడించారు. ఈ క్రమంలో పోలీసులు హరేంద్ర నాయుడు ఇంటి సమీపంలో ఉన్న వారిని విచారించడంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు.
కష్టపడింది, ఆ సునీత కష్టపడింది.
కష్టపడలేదమ్మా.
మీరేనా?
ఎక్కువైపోయింది మాలాంటి వాళ్ళు.
మీరేనా?
ఇక్కడ మన మోకాంబ గుడి సందులో మార్కెట్ కాడ మనం రోడ్డు తింటా రోల్స్కి ఆపోజిట్.
సాయం చేస్తుంటాను. ఈరోజు జగన్నాథ యాత్ర గూడూరులోకి ఉదయాన 10:25కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళాము. అక్కడికి పోయి కొన్ని సేవలు చేసేదానికి ముందు ఉదయాన్నే పోయి సాయంకాలం ఇప్పుడు మా రథయాత్ర చూసుకొని జనశతాబ్దికి వచ్చాము. వచ్చిన తలుపులన్నీ తీసి దాన్ని మొత్తం బేగం కూడా లేకుండా చేసి ఇంటికి చూస్తానే మొత్తం పర్సులన్నీ బయట పెట్టేశారు. మొత్తం తాళాలు వచ్చి మేము బీరువా కింద మంచం కింద పెట్టాము. ఆ మంచం కింద నుండి తాళాలు తీసుకొని మామూలుగా యాజ్టీజ్గా ఎవరు మనిషి తీసిన మామూలుగా దొంగ తీసినట్లు లేకుండా మనిషి తీసినట్టు తీసి మొత్తం ఏమైనా బంగారు లేకుండా తీసుకెళ్ళారు. కనీసం ఒక 50, 52, 50 సవర్ల దాకా బంగారు ఉంటుంది. మాది పక్క ఇంట్లో ఉంది 2.5 లక్షల రూపాయల డబ్బులు. అది ఎంత వెయిట్ తెలియదు. ఎన్ని సామాన్లే, దీపాలు, గ్లాసులు, ప్లేటు.
మీ పేరన్నా?
నా పేరు హరేంద్ర.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.